ఆంధ్రప్రదేశ్ గౌరవ Director General of Police Dwaraka Tirumalarao IPS వారి ఆదేశాల మేరకు మరియు 2022 డిసెంబర్ 23వ తేదీన ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొన్న విధానాన్ని అనుసరించి అనకాపల్లి జిల్లా పోలీసులు 28/1/2025న అనకాపల్లి జిల్లా పరవాడ రాంకీ ఫార్మాసిటీలో ఉన్న కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ వద్ద డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో గంజాయి ధ్వంస కార్యక్రమాన్ని ఇన్సినరేషన్ ద్వారా నిర్వహించారు. గంజాయి రవాణాను అడ్డుకునేందుకు అనకాపల్లి జిల్లా పోలీసు శాఖ ప్రధాన రవాణా మార్గాలను గుర్తించి 5 శాశ్వత చెక్పోస్టులు మరియు 24 డైనమిక్ చెక్పోస్టులను ఏర్పాటు చేశామని, పోస్టులు 24x7 పనిచేస్తాయని, ఇవి సీసీటీవీ కెమెరాలు, పోలీస్ జాగిలాల బృందాలతో గంజాయి అక్రమ రవాణాను అరికట్టేందుకు పనిచేస్తున్నాయని తెలియజేశారు. ఇవే కాకుండా 24 ఇతర మార్గాల వద్ద డైనమిక్ చెక్పోస్టుల వద్ద వాహన తనిఖీలు నిరంతరంగా చేయడం జరుగుతుందని, అలాగే అనకాపల్లి జిల్లాలోని 61 లాడ్జీలకు, 76 ట్రావెల్ ఏజెన్సీకు మరియు వాహనదారులకు గంజాయి అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారం తెలపాలని మరియు ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఆదని నోటీసులు జారీ చేయడం జరిగిందన్నారు. డ్రోన్లు, పోలీస్ జాగిలాల ద్వారా లోతుగా గంజాయి పట్టివేతకు ప్రయత్నం చేస్తున్నామన్నారు. మరియు అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా సంకల్పం పేరుతో అవగాహన కార్యక్రమాలను నిర్వహించి 360 పాఠశాలలు మరియు 156 కళాశాలను కవర్ చేసి విద్యార్థులకు మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి సంబంధించిన హానికరమైన ప్రభావాలను గురించి అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో మేము WhatsApp help line number 9392918196 అందిస్తున్నాము. గంజాయి వినియోగం మొదలైన విషయాలపై ఫిర్యాదులు మరియు సమాచారం అందించడానికి వీటికి తోడు వివిధ కళాశాలలో 136 యాంటీ డ్రగ్ కమిటీలను ఏర్పాటు చేసి విద్యార్థులు మరియు ప్రజలు గంజాయి మరియు ఇతర మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారకుండా చూడడంలో సహకరించామన్నారు. సంబంధిత పోలీసులతో కలిసి అక్కడ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రముఖ రహదారుల వెంట అనకాపల్లి జిల్లాలోని ప్రధాన కూడల్లో గంజాయి వ్యతిరేక హోర్డింగ్లు 105, ఫ్లెక్సీలు 145 మరియు బ్యానర్లు అండ్ పోస్టర్లు 10,000 ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై ప్రజలకు అవగాహన కల్పించాము. అలాగే మొబైల్ వాహనాల ద్వారా కూడా ప్రజలకు అవగాహన కల్పించబడుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ డీజీపీ గారితో పాటు eagle director IGP Shri Ake Ravikrishna IPS, Visakhapatnam range DIG Shri Gopinath Jatti IPS, Anakapalli జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ్ కృష్ణన్ ఐఏఎస్, ఏఎస్ఆర్ జిల్లా SP Shri Amit Bardar IPS, eagle SP Shri K Nagesh Babu, అదనపు ఎస్పీ శ్రీ కె ధీరజ్ ఐపీఎస్, అనకాపల్లి జిల్లా అదనపు ఎస్పీ శ్రీ M Devaprasad, Anakapalli RDO Kumar, Sheikh Ayesha, డిఎస్పీలు Shri B Apparao, Shri V Vishnu Swaroop, P Srinivasarao, Shrimati Sravani, E Srinivasulu, Paravada inspector Mallikarjunarao, ఇతర జిల్లా అధికారులు మరియు సిబ్బంది గంజాయి ధ్వంసం కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫ్రీజ్ చేయడం జరిగింది. సో ఇది ఎందుకంటే ఈ ఎన్డీపీఎస్ రిలేటెడ్ అందరూ కూడా పరిస్థితులు కాబట్టి అది కూడా చేయడం జరుగుతుంది. సో అన్ని లెవెల్లో కూడా కంట్రోల్ చేయడం ద్వారా ఎక్కువ చేయాలని, ప్లస్ అవగాహన అందరూ కల్పించాలని ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈగిల్ అనేది మీకు ఈ మధ్య తెలిసే ఉంటుంది. ఈగిల్ అంటే అది డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి లేదా ఇంకేదో అని చెప్పి వారెంట్లు పోలీస్ క్లియర్లో వస్తున్నాయో, ఈగిల్ ఇచ్చింది వారెంట్ అని చెప్పి కూడా వచ్చింది. అంటే Eagle has already become popular among the public అని చెప్పి తెలియజేయడానికి ఒక చిన్న నిదర్శనం అన్నమాట. సో అది అఫ్కోర్స్ అది నెక్స్ట్ కాదు, వారెంట్ ఇచ్చే అవకాశం మీకు లేదు, చేసి చెప్పి కేసు కూడా కట్టాము. But what I'm trying to say, people are utilizing this also.
Eagle already established sir, ఇలా fully established.
Fully established. ఒక మ్యాన్ పవర్ ఇంకా చాలా రావాల్సింది వాళ్ళకి, ఎందుకంటే దాంట్లో ఉన్న వాళ్ళతో డెప్యుటేషన్ వెళ్తారు. అది మేము రెగ్యులర్ పోలీసులు ఇవ్వాల్సి వస్తుంది.
పాడేరులో ఎన్ఫోర్స్మెంట్ కేసులు కూడా ఏదో పెడతామన్నారు కదా, దానికి ప్రత్యేక
అంటే మేము కావాలని పూర్తి వివరాలు చెప్పట్లేదు. దాన్ని కొంచెం కొన్ని కొన్ని స్పెషలైజ్ ఏజెన్సీ ఎలా పనిచేస్తారో అలా పనిచేస్తారు. But we have enough of people.
Sir, sir, DG sir, sir.
కేసులు పెరిగినాయి అంటే కేసులు పెరిగినాయి అంటే పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, ఉంది కాబట్టి మనం యాక్ట్ చేస్తాం.
మన బ్యాగ్లో బ్లూ బ్యాగ్లో కేసులు కూడా పైన రెండు ఉంటాయి.
ఇంతకుముందు ఏది జరగలేదు, ఏదో నేను వచ్చి చేశాను అని చెప్పడం కరెక్ట్ కాదు. కానీ నేనేమంటానంటే కొంతకాలంగా కొన్ని ప్రాధాన్యత అంశాల కింద తీసుకోకపోవటం వలన, తర్వాత ఇతర డీజీలతో ఎప్పటికప్పుడు కాంటాక్ట్లో లేకపోవడం వలన, కోఆర్డినేషన్ లేకపోవడం వలన కొంచెం గ్యాప్స్ బాగా ఏర్పడ్డాయి. ఇప్పుడు ప్రస్తుతం మేము అందరం కూడాను మొన్న ఈ మధ్య ఒకసారి చెన్నైలో మీటింగ్ నేను వెళ్ళాను. అక్కడ చాలామంది డీజీలు కలిసి, ఇంక్లూడింగ్ కర్ణాటక డీజీలు అందరూ కలిసి కలవడం జరిగింది, మాట్లాడారు. అదేవిధంగా దానికి స్పెషల్ ఇన్వైటేషన్ ఛత్తీస్గఢ్ నుంచి ఒరిస్సా నుంచి no, it's not south zone. అందరం కూర్చొని ఈ సమస్య పట్ల చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మాకైతే ఒక అడ్వాంటేజ్ అయితే జూనియర్స్ లేదా ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టుపక్కల రాష్ట్రాల డీజీలు కానీ, అదేవిధంగా.